Hi, welcome to my YouTube channel. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సొలాయి కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. మనం ఈ సొలాయి చేసుకోవడానికి బోటి అండ్ తలకాయ అండ్ బ్లడ్ యూజ్ చేస్తాము. ఈ మూడింటిని యూజ్ చేసి మనం సొలాయి చేసుకుంటాము. సో నేను ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి తలకాయ అండ్ బోటి వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఈ రెండింటిని మిక్స్ చేసుకుంటున్నాను ఆయిల్లో. ఆయిల్లో మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిపైన ప్లేట్ పెట్టేస్తాము. దీన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటాము. ఇలా ప్లేట్ పెట్టేసి మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. సో మనం దీన్ని గోల్డెన్ కలర్ వచ్చేదాకా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక మనం ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాము. సో నేను ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత నేను ఇందులోకి కొంచెం అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేస్తాను. సో అల్లం పేస్ట్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో నేను అల్లం పేస్ట్ని వేసేసాను. సో లో ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకుంటున్నాను. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్లేట్ పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ కానివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ కానివ్వాలి. టూ మినిట్స్ కుక్ కానిచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని కిందికి దింపేసుకోవాలి. ఇలా దింపేసుకొని ఇందులోకి బ్లడ్ యాడ్ చేసుకోవాలి. ఈ బ్లడ్ గడ్డగట్టకుండా ఉండడానికి ఇందులో మేము సాల్ట్ అండ్ చింతపండు యాడ్ చేసాము. సో అలా అయితే బ్లడ్ గడ్డ కట్టదు. సో నేను ఇప్పుడు ఈ బ్లడ్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. సో ఈ బ్లడ్ని ఇందులోకి యాడ్ చేసి మనము మిక్స్ చేసుకోవాలి. సో నేను అందుకోసమని ఇందులోకి బ్లడ్ యాడ్ చేస్తున్నాను. సో ఇలా బ్లడ్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు ఉంచాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇలా రెడీ అయిపోతుంది సొలాయి అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయకపోతే ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా మనం కూడా ఇంట్లో ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. Try it and subscribe.